ఈ అక్టోబర్ ట్వంటీ ఎయిత్న దీపావళి పండుగను దేశమంతటా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఎంతో బిజీగా ఉండే మన సెలబ్రిటీస్ తమ ఫ్యామిలీ అలాగే ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకున్న ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ విషెస్ని తెలియజేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు దీపావళి ఫెస్టివల్ ముందు రోజు దీవాళి పార్టీని అరేంజ్ చేశారు. ఈ పార్టీకి ఎంతో మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. వెంకటేష్ గారు, నాగార్జున గారు తమ ఫ్యామిలీస్తో అటెండ్ అయ్యారు. అలాగే అల్లు అర్జున్ ఇంట్లో కూడా దీవాళి ఫెస్టివల్ చాలా బాగా జరిగింది. తన అన్నయ్యలు అలాగే పేరెంట్స్ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు అల్లు అర్జున్. రీసెంట్ గానే తను ప్రేమించిన నైనిక అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్న అల్లు శిరీష్ ఈ దీవాళి ఫెస్టివల్ రోజున అందరికీ పరిచయం చేశాడు. అలాగే రజనీకాంత్ గారు కూడా తన కూతుళ్లతో సెలబ్రేట్ చేసుకున్న దీవాళి ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఇకపోతే ఎక్కడున్నా కూడా ప్రతి ఫెస్టివల్ ని తన ఫాదర్ మోహన్ బాబు గారితో సెలబ్రేట్ చేసుకునే మంచు విష్ణు ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ దీపావళి ఫెస్టివల్ ని కూడా మోహన్ బాబు గారితో సెలబ్రేట్ చేసుకున్న బ్యూటిఫుల్ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు విష్ణు. మంచు విష్ణుకి నలుగురు పిల్లలు. ఈ ఫ్యామిలీ పిక్ లో నలుగురు కూడా ఎంతో క్యూట్ గా ఉన్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.